Hi friends, welcome to J twenty four news. Good morning Telangana with జిలానికి స్వాగతం. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా ఈనాడులోని ప్రధాన వార్తాపత్రికల్లోకి డైరెక్ట్ గా వస్తే, భౌతిక శాస్త్ర నోబెల్స్ నేడు క్వాంటం విప్లవం వీరి చలవే, కంప్యూటర్ల తోటలో పుస్తక సుగంధం, గ్రూప్ వన్ నియామకాలపై స్టేకి సుప్రీంకోర్టు నిరాకరణ, హైకోర్టు తుది ఉత్తర్వులకు లోబడి నియామకాలుంటాయని అభ్యర్థులకు చెప్పాలని సూచన, బీసీ రిజర్వేషన్లపై బలమైన వాదనలు, ఆదిలాబాద్లో క్యాన్సర్ కొరలు, పదహారు నెలల వ్యవధిలో రిమ్స్లో నాలుగు వందల పదహారు శస్త్రచికిత్సలు, మహమ్మారి బారిన పడిన ముప్పై ఐదు నుంచి యాభై ఏళ్ల మధ్య వయస్కులు. ఆదిలాబాద్ జిల్లాలో క్యాన్సర్ కొరలు ఎక్కువైపోయినాయంట. ఈ గత పదహారు నెలల వ్యవధిలో రిమ్స్లో నాలుగు వందల పదహారు శస్త్రచికిత్సలు చేశారట. బీసీ రిజర్వేషన్లపై బలమైన వాదనలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం, మంత్రులు పార్టీ నేతలతో సమావేశం, స్థానిక టికెట్ల కేటాయింపులో సామాజిక న్యాయం పాటించాలని భేటీలో నిర్ణయం, వ్యాఖ్యల వివాదం, పొన్నం ప్రభాకర్ను ఆరా తీసిన సీఎం. బీసీ రిజర్వేషన్ల పెంపు జియోపై హైకోర్టులో బుధవారం జరిగే విచారణలో బలంగా వాదనలు వినిపించాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రముఖ న్యాయవాది అభిషేక్ సింఘ్వి కూడా ఈ కేసులో ప్రభుత్వం తరపున వాదన వినిపిస్తారని ఆయన చెప్పారు. ఇతర న్యాయ విధులతో చర్చించాలని మంత్రులతో సూచించారు. మంగళవారం రాత్రి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఏఐసిసి రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వాకిటి శ్రీహరి, సీఎం ముఖ్య కార్యదర్శి శేషాద్రితో ముఖ్యమంత్రి సమావేశమై పలు అంశాలపై చర్చించారు. అన్ని వర్గాల సామాజిక, ఆర్థిక, కులగణ వివరాలను శాస్త్రీయ విధానంలో సేకరించిన తర్వాతే బీసీ రిజర్వేషన్ను నలభై రెండు శాతానికి పెంచుతూ జీవో జారీ చేసినట్లు ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి తెలిపారు. శాస్త్రీయ విధానంలో జనాభా వివరాలు సేకరించి రిజర్వేషన్లు పెంచినట్లు హైకోర్టులో ఆధారాలతో నిరీ వివరించాలని సమావేశంలో నిర్ణయించారు. స్థానిక సంస్థల ఎన్నికలు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అనుసరించాల్సిన వ్యూహాలు, అభ్యర్థుల ఎంపిక, ప్రచార సరళిపై మంత్రులు, నేతలు తమ అభిప్రాయాలు చెప్పినట్లు సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, గ్యారంటీ హామీల అమలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి ఇంటింటి ప్రచారం చేయాలని సీఎం సూచించినట్లు నేతలు తెలిపారు. అభ్యర్థుల ఎంపికలో అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, టికెట్ల కేటాయింపులు సామాజిక న్యాయం పాటించాలని సమావేశంలో విజయనిచ్చిన వారు తెలిపారు. హైకోర్టు విచారణ అనంతరం వచ్చే తీర్పుపై తిరిగి పార్టీ నేతలు సమావేశమై స్థానిక ఎన్నికలపై చర్చించినట్లు తెలిసింది. రైతుల నుంచి ధాన్యం కొనుగోలుకు పకడ్బందీ చర్యలు తీసుకోవాలని మంత్రులకు రేవంత్ రెడ్డి సూచించారు. సన్నాల సన్నాలపై బోనస్ చెల్లింపును కొనసాగించడానికి సమావేశంలో నిర్ణయించినట్లు సమాచారం. చూడండి, ఇది పిక్చర్. నిన్న రేవంత్ రెడ్డి గారు సమావేశాల పిక్చర్ ఇది. వాకిటి శ్రీహరి గారు నివాసంలో జరిగిన ఆ సమావేశంలో పాల్గొన్న అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు దీంట్లో, ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు, శంకర్ ఉన్నారు, సురేష్ షెట్కర్, విహెచ్ కేశవరావు, మహేష్ కుమార్ గౌడ్, రాజ్ ఠాకూర్, కొండా సురేఖ, విజయలక్ష్మి మేయర్ గారు, విజయలక్ష్మి గారు అందరూ ఉన్నారు. అయితే ఏదైతే మొన్న సుప్రీంకోర్టులో ఒక బీసీ రిజర్వేషన్ నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ పై ఏదైతే వాదనలు వినిపించాలని పిటిషన్కి వెళ్ళారో అపో అపోజి అపోజిట్ పార్టీ బీసీ రిజర్వేషన్కి అనుకూలంగా లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. అదే కేసు గురించి హైకోర్టులో కూడా పిటిషన్ వేశారు. హైకోర్టులో పిటిషన్ వేసిన తర్వాత సుప్రీంకోర్టులో ఈ యొక్క కేసు గురించి పిటిషన్ వేస్తే హైకోర్టులో స్టే ఇవ్వలేదని ఇక్కడికి వచ్చారా, ముందు హైకోర్టులో తేల్చుకోండి తర్వాత ఇక్కడ రండి అని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఆ కేసు ఇమీడియట్గా డిస్మిస్ చేయడం జరిగింది. ఆ కేసు ఈ రోజు ఉంది, అంటే ఎనిమిదవ తారీఖు అక్టోబర్ అక్టోబర్ ఎనిమిదవ తారీఖు ఈరోజు ఆ కేసు తెలంగాణ రాష్ట్ర హైకోర్టులో ఉంది. సో దాని గురించి అన్ని వివరాలు అన్ని సేకరించి హైకోర్టులో ప్రొడ్యూస్ చేయాలని ముఖ్య మంత్రులతో మీటింగ్ చేశారంటే ఒకటి ముఖ్యమంత్రి గారు. వీరితో పాటు బీసీ రిజర్వేషన్లపై తీవ్ర ఉత్కంఠ, స్థానిక సంస్థల ఎన్నికలకు బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు కల్పించే వ్యవహారంలో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. రిజర్వేషన్లు ఇవ్వాల్సిందేనన్న ఉద్దేశంతో ఉన్న ప్రభుత్వం ఇప్పటికే ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసి ఏర్పాట్లను కొనసాగిస్తుంది. ఏ విధంగా అయినా ఈ కేసు గెలవాలని ఆ, అందరూ తీవ్ర ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. అసలు హైకోర్టు ఎలాంటి ఆర్డర్ ఇస్తుంది, మళ్ళా ఎలక్షన్లు పెండింగ్ పెట్టమంటదా ఏందా అనేది ఈరోజు తెలియబోతుంది. అందరూ వేచి చూద్దాం ఏమవుతుందో. అభ్యర్థులపై వీడని ఉత్కంఠ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి షెడ్యూల్ విడుదలైన అధికార కాంగ్రెస్ భాజపాల్లో అభ్యర్థి ఎవరనేది తేలలేదు. రెండు రోజుల్లో కాంగ్రెస్ అధిష్టానం అభ్యర్థిని ఖరారు చేయనుందని సమాచారం. గత ఎన్నికల్లో ఎంఐఎం తరపున పోటీ చేసిన నవీన్ యాదవ్ పేరు ప్రముఖంగా వినిపిస్తున్న మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, సిఎన్ రెడ్డిలు గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. భాజపా నుంచి ఎవరు పోటీ చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. కమలం పార్టీతో సమీకరణలు మారే అవకాశాలు ఉన్నాయని భారత్ అంచనా వేస్తుంది. ఏపీలో కూటమి సర్కార్ అధికారంలో ఉండడంతో ఇక్కడ అందులోని టీడీపీ, జనసే తెదేపా, తెలుగుదేశం పార్టీ, జనసేనలో భాజపాకు మద్దతిస్తాయా లేదా అనేది రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు మంగళవారం పార్టీ అధినేత చంద్రబాబును కలిసి పరిస్థితి వివరించ వివరించినా ఎలాంటి నిర్ణయం ప్రకటించలేదు. భాజపా అభ్యర్థి ఎంపిక కోసం త్రిసభ్య కమిటీ సభ్యులైన మాజీ ఎమ్మెల్యే ధర్మారావు, మాజీ ఎంపీ రాములు, కోమల ఆంజనేయులు మంగళవారం నగర పార్టీ కార్యాలయంలో నియోజకవర్గాల నేతలతో మంచి అభిప్రాయాలు సేకరించారు. నలభై మందికి పైగా నాయకులతో మాట్లాడిన కమిటీ ఆరుగురితో జాబితాను రూపొందించిన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుకు అందజేసింది. బుధవారం జాతీయ నాయకత్వానికి రాష్ట్ర పార్టీ నివేదిక పంపనుంది. అభ్యర్థి ఎంపిక ప్రక్రియ నలభై ఎనిమిది గంటల్లో పూర్తవుతుందని ధర్మారావు తెలిపారు. లంకాల దీపక్ రెడ్డి, కీర్తిరెడ్డి, డాక్టర్ పద్మ, ఆలపాటి లక్ష్మీనారాయణ, కిలారి మనోహర్, కె మాధవిలతలను ఈ జాబితాలో ఉన్నట్టు సమాచారం. ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాబోతుందో నవంబర్ పదకొండున, ఏదైతే మొన్న నోటిఫికేషన్ ఏదైతే అనౌన్స్ షెడ్యూల్ వచ్చిందో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి దాదాపు కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ పేరు ఖరారైనట్లే అని తెలుస్తుంది, కానీ అఫీషియల్గా ఇంకా అనౌన్స్మెంట్ కాలేదు. దీంతో పాటు బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ గారి సతీమణి మాగంటి సునీతకు ఈ టికెట్ కేటాయించారు, అనౌన్స్ చేశారు ఆల్రెడీ బీఆర్ఎస్ అధిష్టానం. అదేవిధంగా బీజేపీ కూడా ఈ పోటీలో ఉంటుంది అనే వార్తలు వస్తున్నాయి గట్టిగా. సో బీజేపీ కూడా నిన్న ఒక మీటింగ్ చేసిందంట. నలభై ఎనిమిది గంటల్లో అభ్యర్థి పేరు వాళ్ళు అనౌన్స్ చేస్తారు. ఆ అభ్యర్థుల పేర్ల లిస్టులో లంకాల దీపక్ రెడ్డి గారు, ఇది వరకు కంటెస్ట్ చేసిన ఆయన లంకాల దీపక్ రెడ్డి, కీర్తి రెడ్డి మరియు డాక్టర్ పద్మ ఆళ్లపాటి లక్ష్మీనారాయణ, కిలారి మనోహర్, మాధవిలతలతో ఈ జాబితా రూపొందించారంట. నిన్న బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ రామచంద్రరావు కూడా ఈ యొక్క జాబితాను వాళ్ళు సబ్మిట్ చేశారంట.